ప్రశ్న: ఒక గనిలో ఏర్పాటు చేయబడిన ఎలివేటర్ నిమిషానికి ఆరు మీటర్ల వేగంతో కిందకి దిగుతుంది. భూమట్టం కన్నా పది మీటర్ల ఎత్తు నుండి బయలుదేరిన ఎలివేటరు మైనస్ మూడు వందల యాభై మీటర్ల వరకు ప్రయాణించుటకు ఎంత సమయం పడుతుంది? ఇది మనకివ్వబడిన ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ప్రశ్నలో ఎలివేటర్ యొక్క వేగం నిమిషానికి ఆరు మీటర్లు అని ఇచ్చారు కదా. వేగం is equal to six meters per second అని రాద్దాం. ఇప్పుడు ఎలివేటర్ భూమట్టం కన్నా పది మీటర్ల ఎత్తు నుండి బయలుదేరి మైనస్ మూడు వందల యాభై మీటర్ల వరకు ప్రయాణిస్తుంది అని ఇచ్చారు కదా. అది ఎలా ఉంటుందో చూద్దాం. ఇది పది మీటర్ల ఎత్తు అనుకుంటే కిందికి మూడు వందల యాభై మీటర్లు కనుక మైనస్ త్రీ ఫిఫ్టీ అని రాశారు. ఈ మైనస్ని కిందకి అని చూపిస్తున్నందుకు తీసేయవచ్చు. పైకి ప్లస్ అని కిందకి మైనస్ అని సూచిస్తాం కదా, ఇక్కడ కిందకే దిగుతోంది కనుక మైనస్ని తీసేద్దాం. అప్పుడు పైన పది మీటర్లు, కింద మూడు వందల యాభై మీటర్లు, మొత్తం మూడు వందల యాభై ప్లస్ పది అంటే మూడు వందల అరవై మీటర్లు ఎలివేటర్ కిందకి దిగాల్సి ఉంటుంది. కావున దూరము is equal to మూడు వందల యాభై ప్లస్ పది is equal to మూడు వందల అరవై మీటర్లు అని రాద్దాం. మనకి వేగము is equal to దూరము బై సమయము అన్న ఫార్ములా తెలుసు కదా, దాన్ని ఉపయోగించి సమయాన్ని కనుక్కుందాం. సమయం is equal to దూరము బై వేగము అని కూడా రాసుకోవచ్చు. సమయాన్ని గనక టీ అనుకున్నట్లయితే T is equal to D by S అని రాసుకోవచ్చు. T is equal to D by S. ఇక్కడ డి అన్నది దూరము కనుక దూరము మూడు వందల అరవై మీటర్లు, డి ప్లేస్లో మూడు వందల అరవైని ప్రతిక్షేపిస్తున్నాను. అలాగే ఎస్ అన్నది వేగం, వేగం ఆరు మీటర్లు ప్రతి సెకండుకు కనుక ఆరు అని రాసుకుందాం. ఆరు ఎంతల మూడు వందల అరవై, ఆరు ఆరుల ముప్పై ఆరు సున్నా కాబట్టి ఆరు అరవైల మూడు వందల అరవై వస్తుంది. కనుక టీ is equal to అరవై సెకండ్లు లేదా ఒక నిమిషం అన్నది మనకి జవాబుగా వచ్చింది. అంటే ఎలివేటర్ భూమట్టం కన్నా పది మీటర్ల ఎత్తు నుండి మూడు వందల యాభై మీటర్ల లోతు వరకు ప్రయాణించడానికి ఒక నిమిషం పాటు సమయం పడుతుందన్నమాట. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చూద్దాము.